ముఖ్యమంత్రి గారి మాట వింటారని మీరు ఎలా అంటారు?
రాజ్యాంగబద్ధంగా ఉన్న స్పీకర్ గారే, ఎవరో కాదంటోగా. స్పీకర్ గారు కూడా తాను స్పీకర్ కాకముందు ఓ పార్టీ శాసనసభ్యుడే. ఆ విషయం మీకు తెలియదేం కాదు. మరి నిజంగా స్పీకర్ గారు రాజ్యాంగబద్ధ పదవిలో ఉండి వ్యవహరించి ఉంటే వెరీ సింపుల్ క్వశ్చన్ మీకు నాకు రాతపూర్వకంగా మేము జవాబిస్తే దానికి రసీదు కూడా ఇవ్వనంటే ఎవరి ప్రోద్బలం మేరకు చేస్తున్నారు? లేదు స్పీకర్ గారు నేనే చేస్తున్నానంటే అది వారు సమాధానం చెప్పాలా, నాకాడ సమాధానం లేదు. నాకుండే అనుమానం మీకు చెప్పా, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో చేస్తున్నారు. కాదయ్యా, జగన్ గారి ఆదేశాలతో కాదు, నాకై నేనే స్వచ్ఛందంగా చేస్తున్నానని స్పీకర్ గారిని చెప్పని చెప్పండి.
సార్, స్పీకర్ గారు కూడా పార్టీకి చెందిన వ్యక్తి అన్నారు.
సార్ ఒక నిమిషం.
మరి ఆయనకి ఏమైనా టికెట్ విషయంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయంటారు?
అది జగన్మోహన్ రెడ్డి గారు, సీతారాం గారు తెలుసుకోవాలా. బయట నేను వినేది కూడా తమ్మినేని సీతారాం గారికి టికెట్ లేదు అని చెప్తున్నారు. కానీ వారి టికెట్ రావాలని నేనైతే కోరుకుంటున్నాను.
సార్, ఒక విషయం
సార్, మీరు ఆల్రెడీ
ఎందుకంటే
సార్, కోటంరెడ్డి గారు, చీఫ్ విప్ గారు ఇందాక చాలా క్లియర్ గా చెప్పారు, ఎమ్మెల్యేలు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారు, వాళ్ళకి సరిపడా గడువు ఇచ్చాము, మూడు సార్లు సమయం ఇచ్చామని చెప్తున్నారు.
కోర్టులో ఫైల్ చేశారు.
మరొక
అమ్మా గడువు అంటే కాదమ్మా, ఒక్క నిమిషం తల్లి, ఒక్క నిమిషం తల్లి. గడువు అంటే గడువు అంటే ప్రసాదరాజు గడువు, జగన్ గారి గడువు. అయ్యా గడువులంటే గడువులకి ఒక ప్రొసీజర్ ఉందమ్మా, ఒక పద్ధతి ఉందమ్మా. నా మీద ఆరోపణలు చేశావు, ఈరోజు మీకు తెలుసు ఆల్రెడీ దాదాపు పద్నాలుగు పదిహేను నెలలుగా మేము దూరంగా ఉన్నాం, మీకు తెలుసు ఆ విషయం. ఆ రోజు ఏమీ లేని ఈరోజు హఠాత్తుగా వచ్చాయంటే దేనికి వచ్చాయి? రాజ్యసభ ఎన్నికల్లో ఓడిపోతా ఉన్న భయం, మరికొంతమంది ఎమ్మెల్యేలని భయపెట్టాలని తప్ప మరొకటి కాదు.
సార్, అది కావచ్చు, కానీ ఒక విషయం చెప్పండి, ఇప్పుడు మీరు పార్టీకి వేరే
సార్ ఇక్కడ ఒక ఒక- ఇక్కడ ఒక క్వశ్చన్ ఇక్కడ సార్.
ఒక్కరు వన్ బై వన్ అడిగారు.
వేరే పార్టీలోకి వెళ్లి మాట్లాడుతున్నారా లేదా పార్టీకి వ్యతిరేకంగా విమర్శలు చేస్తున్నారా లేదా అనే ప్రశ్నకు మీ సమాధానం ఏంటి?
అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నన్ను సస్పెండ్ చేసిన తర్వాత మీకు హక్కాడు ఉందమ్మా, మీకు హక్కాడు ఉంది.
ఎస్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నన్ను సస్పెండ్ చేసిన తర్వాత నాకు మాట్లాడే స్వేచ్ఛ నాకుంటుంది. చట్టపరంగా చట్టపరంగా జరగాల్సిందే. అలా కాకుండా మీరు రాజకీయంగా అడిగారు, ఎన్టీవీ పరంగా రాజకీయం అదేనం అదేనం అని వారు అడిగింది వారు అడిగింది వారు అడిగింది ఎన్టీవీ పరంగా మీరు అడిగారు.
కాదండి, విప్ గారు అడిగిన ప్రశ్న నేను అడుగుతున్నా, నాకేం
ఎందుకంటే ఆ మాట నేను చెప్పుకుంటే మిగతా మీడియాలో ఏ విలేకరు అర్థం కాదు కదమ్మా. మీరు ఎన్టీవీ కదా తల్లి, నేను కాదనలే కదా, నేను తప్పనలే కదా. వారు చెప్పిన వ్యాఖ్యలు వారు చెప్పిన వ్యాఖ్యల్ని ఎన్టీవీ పరంగా మీరు అడిగారు. నేనేం చెప్తానంటే మమ్మల్ని సస్పెండ్ చేసి ఎంతకాలం అయింది? ఏడాది దాటింది. మమ్మల్ని సస్పెండ్ చేసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి మేము ఏం మాట్లాడాలా, ఎలా మాట్లాడాలా, కూర్చోవాలనా, లేయాలనా, మీరెవరండి మాకు చెప్పేదానికి? చెప్పండి సార్.
సస్పెండ్
సార్ ఇక్కడ ఒక- ఒక సస్పెండ్ అయినటువంటి
సార్, సస్పెండ్ చేసింది ఎందుకు సార్?
వన్ బై వన్ అమ్మా, one by one one by one.
మీకు మీ మీ- sir sir suspend suspend అయినటువంటి మీ మీద అనర్హత వేటపడే రూల్స్ ఉన్నాయి,
suspense ఎందుకు చేశారు?
డిస్క్వాలిఫికేషన్ ఎలా
డిస్క్వాలిఫికేషన్ రూల్స్ ఉన్నాయి. సస్పెండ్ అయితే మీరు ఏ పార్టీకి చెందకుండా పోతారు కదా, ఇండిపెండెంట్ ఇస్తారు.
వర్తిస్తుంది. అప్పుడు
ఇప్పుడు అనర్హత వేటు పార్టీ మారినారనే అనే ప్రశ్న వస్తుందా, మీకు వర్తిస్తుందా?
మీకు వర్తిస్తుందా?
ఖచ్చితంగా మీరు మంచి ప్రశ్న అడిగారు. కానీ దీనికి సహజ న్యాయ సూత్రాలకి పద్ధతిగా పోయేటట్టుంటే ఇలాంటి ప్రశ్నలకి వారి జవాబులు ఇస్తారు. ముందే చెప్పా, ముందస్తు నిర్ణయం వాడు తీసుకున్నారని. ఇక మాకుండే అవకాశాలు ఏమిటి? రెండు, ఒకటి కోర్టులు, రెండు ప్రజా కోర్టులు. అక్కడ తెలుసుకుంటాం.
అంటే స్పీకర్ మీద మీకు నమ్మకం లేదని మీరు క్లియర్ గా చెప్తున్నారా?
స్పీకర్ గారు నిర్ణయం ప్రకటించిన తర్వాత స్పీకర్ గారి దగ్గర జరిగిన సంభాషణ అంతా పదం టు పదం మీకు చెప్పడం జరిగింది. మాకుండే అనుమానం మాకు మీకు చెప్పడం జరిగింది. మరి వీటిని కాదని స్పీకర్ గారు ఇంకా కాస్త పది అడుగులు ముందుకేసి నిర్ణయం తీసుకుంటే ఆ రోజు ఖచ్చితంగా స్పీకర్ గారి మీద నాకు ఎలాంటి నమ్మకం ఉందో మీ అందరికీ స్పష్టంగా తెలియజేస్తాను.
సార్, స్పీకర్ వ్యవస్థ మీద నమ్మకం ఉందంటే మరి ఆల్రెడీ కోర్టులో పిటిషన్ వేసినట్టున్నారు.
సార్, మీరు ఆల్రెడీ లంచ్ మోషన్ పిటిషన్ వేశారు కదా హైకోర్టులో?
సార్ మన సాక్షి
పిటిషన్
సాక్షి సార్, సతీష్, నా పేరు సతీష్ సార్.
తెలుసు సతీష్ గారు
అందుకని స్పీకర్ మీద, స్పీకర్ వ్యవస్థ మీద నమ్మకం ఉందంటున్నారు. మరి ఇక్కడికి రావడానికి ముందే మీరు కోర్టులో పిటిషన్ వేస్తారు కదా,
ఎక్కడ కోర్టులో? అవును,
హైకోర్టులో.
హైకోర్టులో ఆల్రెడీ దాఖలు.
మాకు సమయం, మేము సమయం అడిగాము, వాళ్ళు సమయం ఇవ్వలేదు.
అదే నమ్మకం గురించి
అదేనండి, సమయం ఇవ్వలేదు. ఇవ్వనప్పుడు ఆఖరి దాకా వెయిట్ చేయం కదండి.
ఓకే.
అంటే మీకు సమస్య వస్తుందండి. ఎంఆర్ఓ కాడికి పోతారు, అని నమ్ముకుంటే ఎంఆర్ఓ చేస్తాడు అనుకుంటారు. ఎంఆర్ఓ చూస్తాను చేస్తాను చూస్తాను చేస్తాను అని గమ్ముంటారు కదా. ఆర్డీఓ కాడికి ఆడుకో పోతారు కదా, తప్పులేదు కదా.
అంటే మరి అన్నారు లేదు తప్పలేదు సార్ శ్రీధర్ రెడ్డి గారు ఇప్పుడు అన్నారు కదా నమ్మకం ఉందన్నారు, మళ్ళీ ఏమో పిటిషన్ వేశారు, రెండింటికి కుదరట్లేదని అంటున్నారు.
దాన్ని కూడా తప్పు అంటే ఎట్టా సాక్షి సతీష్ గారు? అదేనండి, అదే నమ్మకం ఉంది కాబట్టి వచ్చాం, నమ్మకం ఉంది కాబట్టి వచ్చామండి సాక్షి సతీష్ గారు.
మరి పిటిషన్ అంతకంటే ముందు వేసి వచ్చారు కదా
నమ్మకం అవునండి, మేము అడిగాం. మేము మొట్టమొదట వారు మాకు లేఖ ఇచ్చారు. ఆరో మేము కోర్టుకు పోలేదే, కోర్టుకు పోలేదే, వివరణ ఇచ్చాం. సమయం కావాలి సార్ అని అడిగాం, మళ్ళీ ఇచ్చారు. మళ్ళీ లే అడిగాం, సార్ మేము అడిగే సమయం ఇది కాదు, అర్థం చేసుకోండి అని చెప్పాను. వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి ఓహో సహజ న్యాయ సూత్రాలకు భిన్నంగా జరుగుతుందని కోర్టుకు పోవడం తప్పు కాదు కదా.
సార్, ఎంత సమయం అడిగారు
భారతీయుడిగా అటక్ నుంచి కటక్ దాకా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా విస్తరించిన సువిశాల భారత పవిత్ర పుణ్యదేశంలో భారతీయుడిగా పుట్టిన ప్రతి ఒక్కడు, రాజ్యాంగం మీద నమ్మకం ప్రతి ఒక్కడు కోర్టులు పోవటం మామూలే కదా. ముఖ్యమంత్రులైనా మంత్రులైనా ప్రధానమంత్రులైనా కోర్టు పోతున్నోళ్లే కదా, దాంట్లో ఏం తేడా లేదు కదా. అది సాక్షి సతీష్ గారు.
సార్?
సార్ సార్ గంటా
ఎన్ని
సార్. కాదు సార్,
శ్రీనివాసరావు కేసు
ఎన్ని ఎంత సమయం కావాలి?
సార్ ఎంత
విషయంలో
One by one, one by one,
sir చట్టాలు
sir
ఎంత సమయం కావాలి
నేను
sir Ganta sir
sir మీకు?
one by అమ్మా
sir sir
సమయం ఎంత
ఒకటి అర్థం చేసుకో, ఒకటి అర్థం చేసుకుంటుంది.
sir
మీరు ఎంతసేపు అడిగినా ఎర్రటి ఎండ, పైన ఎండ, మీకు నాకు నెత్తిన మండ, కాళ్ళు కాల, అయినా మీరు ఎంతసేపటి సమాధానం చెప్తాం.
అయినా మీరు చెప్తారు సార్.
వన్ బై వన్ అడగండి.
కాదు సార్, సమయం ఎంత కోరుతున్నారు మీరు?
sir Ganta Srinivasarao
మీరా మీరు అడుగుతారు.
ఒక నిమిషం ఉండండి, సమయం ఎంత కోరుతున్నారు చెప్పండి సార్.
sir Ganta Srinivasarao వ్యవహారంలో ఆ స్పీకర్ కు హైకోర్టు నోటీసులు ఇచ్చింది హాజరుగా. మరి మరి ఎట్లా చూస్తారు దీన్ని?
నా ఇంకా దృష్టి రాలేదండి, దృష్టి రాకుండా కామెంట్ చేయటం నాకు ఇష్టం లేదు.
సార్ మీరు ఇందాక నుండి ప్రతి చట్టాన్ని నేను గౌరవిస్తాను అని చెప్పినప్పుడు మీరు ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారం ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి వెళ్ళకూడదు కదా, నైతికంగానే మీరు రిజైన్ చేయాలి కదా.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా ఖచ్చితంగా దాంట్లో ఏం తేడా లేదండి, దాంట్లో ఏం తేడా లేదండి.
మీరు అన్నారు కదా సార్, పదిహేను ఏళ్ళ నుంచి దూరంగా ఉన్నారని మీరే చెప్పారు కదా.
వల్లభనేని వంశీ గారు, మద్దాలి గిరి గారు, కరణం వెంకటేష్ గారు, వాసుమల్లి వెంకటేష్ గారు, నేను కాదనలేదండి, నేను కాదనలేదండి.
స్పీకర్ గారు వాళ్ళందరినీ పిలిచారు కదా ఇప్పుడు.
మీరు అన్నారు కదా కరణం వెంకటేష్ గారు, కరణం బలరాం గారు, నలుగురు శాసనసభ్యులు. ఎట్లండి మనం చేస్తే మాత్రం అది పవిత్రం.
అంటే వాళ్ళు
అవతల అమ్మ ఒక్క నిమిషం తల్లి, ఒక్క నిమిషం తల్లి,
సో వాళ్ళు ఏం చేస్తే మీరు అది చేస్తారు అంతే.
మీరు చట్టాలు గౌరవిస్తున్నారు కదా.
అవతల వాళ్ళు చేస్తే అపవిత్రం.
అంటే మీరు చట్టాలు గౌరవిస్తున్నారు కాబట్టి అడిగారు సార్.
ఒకటి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మేము గౌరవిస్తున్నాం. మీరు పాయింట్ సాక్షి సతీష్ గారు పాయింట్ మిస్ అవుతున్నారు. మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని సస్పెండ్ చేసిన తర్వాత, అమ్మా రెహనమ్మా, ఎన్టీవీ రెహనమ్మా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని సస్పెండ్ చేసిన తర్వాత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని సస్పెండ్ చేసిన తర్వాత మీరు మమ్మల్ని ప్రశ్నించే, మీరంటే మీరుగా సతీష్ గారు, సాక్షి సతీష్ గారు, మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మీకు అడిగి అర్హత లేదు అని చెప్తాను.
అది వాళ్ళ రైట్ సార్, మీ నైతిక బాధ్యత. ఓకే ఓకే ఓకే
చెప్తాను.
అంటే ఇరవై కాదు సార్, ఇరవై
సార్, ఎంత సమయం కావాలి
ఇందాక నుంచి టీవీ నైన్ సార్,
సార్ ఇరవై ఓకే.
సస్పెన్షన్ కంటే ముందు
ఎంత సమయం కావాలని మీరు కోరారు?
మా టీవీ నైన్ మీరు మూడు ప్రశ్నలు అయిపోయినాయి, అక్కడ మూడు ఇచ్చి, ఎందుకంటే బ్యాలెన్స్ చేద్దాం.
ఎప్పుడు కోరారు?
అంటే స్పీకర్ లాగానా?
ఎంత సమయం కావాలన్నారు?
స్పీకర్ లాగా చేస్తారు బ్యాలెన్స్.
ఎప్పుడు అడిగారు? ఎలా అడిగారు?
నెల రోజు సమయం కావాలని అడిగామమ్మా.
ఇప్పుడు కూడా దేనికోసం సార్ ఈ సమయం?
ఏమ్మా మా మీద కొన్ని ఆరోపణలు చేశారమ్మా, కొన్ని ఆధారాలు ఇచ్చారమ్మా.
ఈ సమయం దేనికోసం?
ఆ సీడీలు ఓపెన్ కావటం లేదయ్యా, మెటీరియల్ ఏం లేదయ్యా. ఇప్పుడు మీ సమక్షంలో ఒరిజినల్ సీడీలు ఇవ్వండి, బయటికి వెళ్ళి కావాలంటే ప్రశ్న అంతా పిలుద్దాము, టీవీ పెడదాము, సీడీ ఓపెన్ చేద్దాము అని కూడా చెప్పామమ్మా, అని కూడా చెప్పాము.
అంటే వాళ్ళు చెప్పే
ఇంతకంటే ఇంతకంటే పద్ధతైన మనుషులు, ఇంతకంటే పద్ధతిగా ఉండే ఎమ్మెల్యేలు ఏడుంటారు తల్లి మీకు?
ఆల్రెడీ టీడీపీ మీటింగ్లు ఉన్నారు కదా సార్.
కాదు సార్, ఆల్రెడీ మీ మీరు పార్టీ నుంచి వెళ్లిపోయి పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారా లేదా?
సార్ టీడీపీ కండువాలు వేసుకున్నారు, మీటింగ్కి వెళ్తున్నారు కదా.
మళ్ళీ మిమ్మల్ని అడుగుతున్నానమ్మా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని సస్పెండ్ చేసిన తర్వాత రాజకీయంగా మా ప్రసంగాలకి, మా అడుగులకి ఎవరికి ఏలు చూపించే హక్కు లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసిన తర్వాత మేము స్వేచ్ఛా జీవులము, స్వేచ్ఛా జీవులమే. ఒక ఆంధ్రప్రదేశ్ రాజ్యాంగం కాదమ్మా ఇది, భారతదేశ రాజ్యాంగం. భారతదేశంలో చాలా పార్టీలు ఉన్నాయి, చాలా ప్రభుత్వాలు ఉన్నాయి, చాలా ప్రతిపక్షాలు ఉన్నాయి. అటు మళ్ళీ చెప్తున్నా మీకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసిన తర్వాత మేము ఎలా అడుగులు వెయ్యాలా మాకు మీరు చెప్పాల్సిన అవసరం లేదు.
సార్ ఒక సార్ సార్ ఒక విషయం సార్ ఒక
మీరంటే మీరు కాదమ్మా. అక్కడ
సార్ మీరు.
విషయం, మీకు ఇప్పటి వరకు స్పీకర్ గారు ఎన్నిసార్లు మీరు సమయం అడిగారు, ఎన్నిసార్లు మీకు సమయం ఇచ్చారు?
స్పీకర్ గారిని ఫస్ట్ మాకు లెటర్ ఇచ్చినప్పుడే మేము స్పీకర్ గారిని అడిగాం, మాకు నాలుగు వారాలు సమయం వెంటనే పంపించారు. కాదు వారం అంటే కాదు, మాకు నాలుగు వారాలు కావాలి, వెంటనే లెటర్ పంపించారు. ఈసారి లెటర్లు ఏమి ఇచ్చారు? ఆ సమయం లేదు, హాజరుగా అర్జెంట్. ఈరోజు మేము కూడా సతీష్ గారు, మేము కూడా నిజంగా హాజరు కాకూడదు అనుకుంటే హెల్త్ గ్రౌండ్స్ హెల్త్ గ్రౌండ్స్ పెట్టి హాజరు కాకుండా ఉండొచ్చు. కానీ స్పీకర్ గారు పిలిచారంటే రాతపూర్వకంగా వారు మాకు న్యాయం చేయలేకపోయినా ముఖాముఖి నేరుగా న్యాయం చేస్తారేమోలే. ఎందుకంటే స్పీకర్ గారిది కవితాత్మక హృదయం కాబట్టి వారు నేరుగా న్యాయం చేస్తారన్న ఉద్దేశంతో గౌరవం వచ్చామమ్మా. రావటం కూడా మీ తప్పుపడితే తల్లి.
సార్ గతంలో సార్ గతంలో
సార్ ప్రతిపక్షాలు
అడిగాను సార్,
సార్ గతంలో ఇరవై మూడు మంది సార్ గతంలో ఇరవై మూడు మంది
ఎన్నిసార్లు
సార్ సార్ సార్
సతీష్ గారు
ఎమ్మెల్యేలు పార్టీ
సార్ శ్రీధర్ గారు ఒక
ఒక్క ఒక్కటన్నా ఒక్కటన్నా సాయంత్రం చూపిస్తారా?
కాదు కాదు సార్ నా మూడో ప్రశ్న ఉండిపోయింది సార్.
మీరు ఒక్కటన్నా సాక్షులు చూపిస్తారు నన్ను సాయంత్రం చూపిస్తారు కదా?
నేను చూపిస్తాను ఇప్పుడు ఈ ఒక్క ప్రశ్నకి ఆన్సర్ చెప్తే చూపిస్తాను సార్.
చెప్పండి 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 చెప్పండి.
గతంలో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించినప్పుడు ఆ స్పీకర్ కనీసం ఆ పిటిషన్ మీద విచారణ కూడా జరపలేదు. ఇప్పుడు స్పీకర్ గారు అన్ని ఆ పిటిషన్ మీద విచారణ జరిపితే అభినందించాల్సింది పోయి ఇలా విమర్శించడం తప్పు కదా సార్ మీరు.
ఏ సార్ ఏ సార్ నాలుగున్నర సంవత్సరం ముందే చాలా మంది ఎమ్మెల్యేలు సార్. అప్పుడు ఎట్టపోయారు సార్ స్పీకర్ గారు? నాలుగేళ్ల ముందు కొంతమంది సార్, మూడేళ్ల ముందు కొంతమంది సార్.
అసలు ఐదేళ్ళు అసలు జరగలేదు కదా.
నేను కాదనలేదు సార్, కొత్త సంప్రదాయాలే సార్. మేము స్వాగతిస్తున్నాం సార్, అభినందిస్తున్నాం సార్.
ఓకే
చట్టబద్ధంగా చేయమని చెప్తున్నాం సార్, చట్టబద్ధంగా చేయమని చెప్తున్నారు సార్. స్పీకర్ స్థానంలో ఉన్న వ్యక్తి ఖచ్చితంగా న్యాయ సూత్రాలకి అనుగుణంగా పనిచేయాలా, అది చేయమనే చెప్తున్నాం సార్.
రైట్
అంత హడావుడేమొచ్చింది సార్ ఇప్పుడు పాపము. నాలుగేళ్లుగా మూడున్నరేళ్లుగా లేనటువంటి ఈ రోజుకే ఈ రోజే పాపం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజ్యాంగ నిబంధనల మీద, న్యాయ సూత్రాల మీద, పార్టీ ఫిరాయింపుల మీద ఎంత ప్రేమ ఎందుకు వచ్చిందో నాకు అర్థం కావట్లేదు సార్.
సార్ మీరు సస్పెండ్ అయితేనే మాట్లాడాను అని అంటున్నారు కదా సార్.
సార్ ఇంకొక ఇప్పుడు మీరు చెప్పింది టీడీపీ వాళ్ళు ఎవరైతే టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ మీద ఇప్పటి వరకు ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా అనర్హత, ఇప్పుడు కూడా వాళ్ళు హఠాత్తుగా ఎందుకు ఇచ్చారంటారు టీడీపీ?
ఎందుకు ఇచ్చారు మీకు తెలియదమ్మా? ఎందుకు ఇచ్చారు మీకు తెలియదు? నాకంటే స్పీకర్ గారు బాగా చెప్తారు,
సార్, అసలు ఆ ఓటే కదా వదిలేవచ్చు
సార్ మీరు ఒక్క నిమిషం
వాళ్ళ
స్పీకర్ గారు బాగా
కదా.
హఠాత్తుగా
చెప్తారు.
సార్, నా క్వశ్చన్ ఇంకొకటి, మీరు సస్పెండ్ అయిన తర్వాత నేను మాట్లాడుతున్నాను అన్నారు.
టీడీపీకి ఎందుకు ఇది వచ్చింది?
సస్పెండ్ ఎందుకు చేశారు? మీరు అలా మాట్లాడుతున్నారనే కదా సస్పెండ్ చేశారు.
ఏమ్మా, నన్ను సస్ నన్ను సస్పెండ్ చేయక ముందు నన్ను సస్పెండ్ చేయక ముందు నేను ఎక్కడా మాట్లాడాలా, రికార్డు వెరిఫై చేసుకోండి.
పార్టీకి వ్యతిరేకంగా కార్యక్రమాలు చేస్తున్నారనే కదా మిమ్మల్ని సస్పెండ్ చేశారు.
నేను మాట్లాడింది నియోజకవర్గ సమస్యల మీద. ఓ శాసనసభ్యుడికి ఓ పార్టీ పరంగా గెలిచినప్పుడు పార్టీ పట్ల విధేయత, ఎమ్మెల్యే చేసిన ప్రజల పట్ల విధేయత ఉండాలమ్మా, దాంట్లో ఏం ఆలోచన లేదు. నా ప్రజా సమస్యల్ని ఎలుగెత్తి చాటాను తప్ప మరొకటి కాదు. సస్పెండ్ చేసిన తర్వాత నేను స్వేచ్ఛాజీవి. చెప్తాను అమ్మా, అదే కదా
అదే సార్ ఇందాక అడిగిన టీడీపీ.
సార్, మీరు స్టిల్ ఈ రోజుకి ఈ రోజు మీరు నిజంగా మీ మీద అనర్హత వేటు పడబోతుంది అని అంచనాకు వచ్చారా మీరు?
చెప్పండి కృష్ణ గారు. ఊరు అంటే అక్కడ ఆ పరిస్థితి చూసినప్పుడు స్పీకర్ గారి వ్యవహార శైలి, సెక్రటరీ గారి వ్యవహార శైలి అవన్నీ చూసినప్పుడు ఖచ్చితంగా ఒక ముందస్తుగా ఒక నిర్ణయం తీసుకొని తూతు మంత్రంగా ఒక pre plan pre plan pre plan decision తీసుకొని, ఎందుకంటే కోర్టులోకి వెళ్ళిన తర్వాత కాగితాలు చూస్తారు,
అదే అందుకే మీరు మీరు ఇందాక నుంచి ఆ మాట అంటున్నారు కాబట్టి.
ఆయన ఇవ్వడు.
ఛార్జ్ షీట్ చూస్తారు, సాక్షులను విచారిస్తారు, ఫస్ట్ క్వశ్చనింగ్ ఉంటుంది, తర్వాత మళ్ళీ విచారణ ఉంటుంది, అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ త్రీ థర్టీన్ ఉంటుంది, అనేక రకాలైనటువంటి అవకాశాలు ఉంటాయి. అన్ని తెలిసిన తర్వాత జడ్జిమెంట్ ఉంటుంది. అదేమీ కాకుండా విచారణ ప్రారంభంలోనే సాక్షులను విచారించాల్సిన అవసరం లేదు, సాక్ష్యాలు అవసరం లేదు, నేను శిక్ష చేస్తానంటే అది న్యాయ సూత్రాలకి అనుగుణం.
శ్రీధర్ రెడ్డి గారు.